హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AndhraPradesh రాష్ట్ర పెన్షనర్లందరికీ కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ ఎవరైతే CVP చేస్తున్నారో సో వారందరికీ C commutation value of pension recovery అనేది గతంలో పదహైదు సంవత్సరాల వరకు ఉండేది. కానీ కోర్టు మధ్యంతర ఉత్తర్వులు, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్స్ అండ్ ట్రెజరీ డిపార్ట్మెంట్ శాఖ నుంచి మెమో విడుదల చేయడం ద్వారా పదకొండు సంవత్సరాల మూడు నెలలకు తగ్గించాలి అని ఇన్స్ట్రక్షన్స్ రావటం జరిగింది. కాబట్టి ప్రస్తుతం మనకు ఇది మ కోర్టు ద్వారా చూసుకున్నట్లయితే మధ్యంతర ఉత్తర్వులుగాను, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చూసుకున్నట్లయితే ఇవి మెమో మెమోరాండంలోనే నిలిచిపోయాయి. కానీ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే జీవో విడుదల కావాలి. సో ఈ జీవో రెండు విధాలుగా విడుదల అయ్యేదానికి అవకాశం ఉందండి. ఒకటి కోర్టు ద్వారా చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు ఫైనల్ జడ్జిమెంట్ కనుక ఇచ్చినట్లయితే మనకు జీవో జారీ చేయడం జరుగుతుంది. ఈ హైకోర్టు ఇవన్నీ కూడా మధ్యంతర ఉత్తర్వులే. మరియు మనకు రాష్ట్ర ప్రభుత్వమే మానవతా దృక్పథంతో పెన్షనర్ల మీద సానుభూతితో ఈ విధంగా, సో యాక్చువల్గా ప్రభుత్వము ఈ యొక్క కమ్యూటేషన్ అమౌంట్ ఏదైతే మనకు ఇస్తుందో దాన్ని పదకొండు సంవత్సరాలు మూడు నెలలు అంటే నూట ముప్పై ఐదు నెలల్లోనే రికవరీ చేయగలిగింది. కాబట్టి యాక్చువల్గా ఇదే కరెక్ట్ అన్నమాట. సో ప్రభుత్వము కూడా పెన్షనర్లను దృష్టిలో ఉంచుకుని ఆలోచించి సీఎం గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క టాపిక్ను పరిశీలించి సంబంధిత శాఖకు ఆదేశాలు జారీ చేశారంటే, సో మనకు ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ నుంచి డైరెక్ట్గా జీవో అనేది విడుదలైపోతుంది అన్నమాట. మరి సుప్రీంకోర్టు ద్వారా మనకు విడుదల అయ్యే అవకాశం ఉందా, లేదంటే ఈలోపే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉందా? అసలు ఈ రెండిట్లో మధ్య తేడా ఏంటి? సో ఏది బెస్ట్ ప్రాసెస్, మనం ఫైనల్గా దేని ద్వారా మనము ఈజీగా ఈ జీవోని అయితే పొందగలము? సో ఇవన్నీ కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ ఇంతవరకు ఎవరైతే పదహైదు సంవత్సరాలు అంటే నూట ఎనభై నెలలు కట్టి ఉన్నారో, రికవరీ అనేది పే చేసి ఉన్నారో వారికి ఎంత అమౌంట్ లాస్ అయ్యారు, సో ఆ లాస్ అయిన అమౌంట్ పరిస్థితి ఏంటి, కొత్తగా వచ్చే వారికి అయితే నిలిపివేశారు, గతంలో కట్టిన వారి పరిస్థితి ఏంటి, ఆ అమౌంట్ సంగతి, అలాగే ఎవరికి ఎంత లాస్ ఉంది వాళ్ళ బేసిక్ని బట్టి అది లాసా లేదంటే మళ్ళీ వస్తుందా, ఈ విధంగా టేబుల్ ద్వారా కూడా ఇవన్నీ తెలుసుకుందాము. సో మరి ముందు CVP అంటే ఏమిటి, దాంట్లో వచ్చిన సమస్య ఏమిటి, కమ్యూటేషన్కి వచ్చిన సమస్య ఏంటనేది చూద్దాం ఫ్రెండ్స్. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము ఫ్రెండ్స్. ముందుగా మనందరికీ ఒకటి తెలుసండి, ఏంటంటే రిటైర్మెంట్ తర్వాత కొంత భాగాన్ని కమ్యూట్ చేసుకునే వీలైతే ఉంటుందన్నమాట. అందులో మన యొక్క బేసిక్ పెన్షన్ మీద నలభై శాతం మాత్రమే మనము కమ్యూటేషన్ అయితే చేసుకోవచ్చు. సో కమ్యూటేషన్ మనము మన ఇష్ట ప్రకారంగా నలభై శాతం కానీ, ముప్పై శాతం కానీ, లేదంటే ఇరవై శాతం కానీ, పది శాతం కూడా మనమైతే చేసుకోవచ్చు అన్నమాట. సో మనం ఎంత పర్సెంట్ అయితే చేస్తామో మ్యాక్సిమం నలభై శాతంకి మించి అయితే ఉండకూడదన్నమాట. సో మనం చేసినటువంటి ఈ కమ్యూటేషన్ని ఆధారంగా వారు లంసమ్ అమౌంట్ అంటే ఏక మొత్తంలో మనకు రిటైర్మెంట్ తర్వాత చెల్లిస్తారు ప్రభుత్వం వారు. సో చెల్లించిన తర్వాత లేదంటే అంతకు చెల్లించినప్పటి నుంచి రికవరీ అనేది మొదలు పెడతారనమాట. ఈ రికవరీ మనకు పదహైదు సంవత్సరాలు అయితే ఉండేది గతంలో. సో దాన్ని ఎందుకంటే అప్పుడు పరిస్థితి అనేది వేరేగా ఉండేది. ఇప్పుడు మనకు రెండు వేల పది జనవరి ముప్పై ఒకటి వరకు చూసుకున్నట్లయితే కమ్యూటేషన్ వాల్యూ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ మీద ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అనేది ten point four six into twelve పర్సెంట్గా మనకు రెండు వేల పది జనవరి వరకు ఉండేది. కానీ ఆ తర్వాత రెండు వేల పది ఫిబ్రవరి నుంచి చూసుకోవచ్చు, ఈ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అనేది కమ్యూటెడ్ వాల్యూని నిర్ణయించేది ఈ మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు డిఫరెన్స్ పది పాయింట్ నాలుగు ఆరు శాతం ఆరు ఇంటూ పన్నెండు నుంచి ఏకంగా ఎనిమిది పాయింట్ మూడు ఏడు ఒకటి ఇంటూ ట్వెల్వ్కి తగ్గించారు. సో దీనివల్ల నూట ఇరవై ఐదు రూపాయలు ప్రతి నూరుకు నూట ఇరవై ఐదు వచ్చే వారికి ఇక్కడ నూరు రూపాయలు మాత్రమే రావడం జరుగుతుంది. సో ఈ డిఫరెన్స్ చిన్న అమౌంట్లో మనకు తక్కువ కనిపించవచ్చు. లాంగ్ టర్మ్లో ఇది వారి వారి బేసిక్ని బట్టి త్రీ ల్యాక్స్ నుంచి థర్టీ ల్యాక్స్ వరకు కూడా ఉంటుందన్నమాట. సో మరి ఇంత లాస్ వస్తున్నప్పుడు పెన్షనర్లు గమనించి, సో ఈ విషయాన్ని పెన్షన్లు అందరూ గమనించి మేము ఈ విధంగా కమ్యూటేషన్ చేసిన వారందరూ కూడా కమ్యూటేషన్ చేశాము, ఇంత లాస్ అయితే ఉంది మాకు, ప్రభుత్వము మా యొక్క కమ్యూటేషన్ రికవరీని నూట ముప్పై ఐదు నెలల్లోనే నిర్వహించుకోగలుగుతోంది, మరి మాకు అదనంగా నలభై ఐదు నెలలు మేము ఎక్స్ట్రా పే చేస్తూ ఉన్నాము, ఇది మాకు పెన్షనర్ల నుంచి ప్రభుత్వం ఇలా చేయడం న్యాయం కాదు. సో పెన్షనర్లకు న్యాయం జరగాలని కోర్టుకు వెళ్ళగా కోర్టు పెన్షనర్లకు మద్దతుగా ఉత్త మధ్యంతర ఉత్తర్వులు అంటే high court ఏపీ high court అయితే మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సో వెంటనే ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ కూడా ఈ మేరకు నూట ముప్పై ఐదు నెలలే కమ్యూటేషన్ అయితే చేయాలని ఒక జి మెమో జారీ చేసింది. ఆ మెమో అయితే మనము చూద్దాము. సో ఒక ఈ విధంగా మధ్యంతర ఉత్తర్వులు చే చేసిందనమాట. దీనివల్ల దాదాపుగా ప్రతి పెన్షనర్కి మూడు నుంచి సగటు పెన్షనర్కి మూడు నుంచి ఏడు లక్షల వరకు ప్రయోజనం అయితే చేకూరుతుంది. సో మరి ఐఏఎస్ లెవెల్ వరకు అయితే ముప్పై లక్షలలో కూడా ఉంటుందన్నమాట. సో ఈ సమస్య అనేది కుటుంబ పెన్షన్దారులకు వర్తించదనమాట, వారు ఈ పరిధిలోకి రారు. సో ఈ విధంగా మేము చూసుకోవచ్చు. Memorandum Treasuries and Accounts Andhra Pradesh Directorate of Treasuries అండి. సో మెమో చూసుకోవచ్చు, మెమో నెంబరు ఇక్కడ వచ్చేసి note that deduct the commutation portion of pension from all pensioners who have completed eleven years three months instructions issued by government regarding అంటే they they are well aware that some pensioners have approached the Honorable A P High Court seeking directions to stop further recovery commit of commutation portion of pension from their original basic pay, pension and refund the excess amount already recovered as their commutation recovery along with interest is done in twelve years. అంటే ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం మెమో మెమోరాండంలో ఈ విధంగా పేర్కొందనమాట. ఏంటంటే పెన్షనర్లు అందరూ కూడా హైకోర్టును అయితే అప్రోచ్ అయ్యారు. సో కాబట్టి హై హైకోర్టు కూడా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది కాబట్టి కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ను తగ్గించాలి. సో పదకొండు సంవత్సరాల మూడు నెలలకు అంటే నూట ముప్పై నెలలకు తగ్గించాలి. ఇది వరకు నూట ఎనభై నెలలు కట్టిన వారు ఎవరైతే ఉంటారో, లేదంటే నూట ముప్పై ఐదు కంటే ఎక్కువ ప్లస్ ఎక్కువ నలభై అంటే నూట నలభై నెలలు కానీ అట్లా కట్టి ఉంటారో, మరి ఎంత అమౌంట్ అయితే ఎక్స్ట్రా కట్టినారో ఆ అమౌంట్ను రీఫండ్ చేయాలి. ఎక్సెస్ అమౌంట్ని రీఫండ్ చేయాలి, ఆల్రెడీ రికవరీ చేసిన అమౌంట్ని విత్ ఇంట్రెస్ట్తో సహా అని అయితే ఈ మెమోరాండంలో జారీ చేయడం జరిగింది. సో ప్రభుత్వము విడుదల చేసినటువంటి ఈ మెమో కాస్త జీవో రూపంలో విడుదల చేసినట్లయితే మనకు ఇక ఫ్యూచర్లో ఎప్పటికీ సమస్య అయితే ఉండదన్నమాట.
సో సుప్రీంకోర్టు ద్వారా వెళ్ళి తీర్పు తెచ్చుకోవడం కంటే రాష్ట్ర ప్రభుత్వమే, ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ సమస్యను సానుకూల దృష్టితో చూసి మానవతా దృక్పథంతో పెన్షన్లందరికీ ఈ విధంగా కమ్యూటేషన్ జీవో రూపంలో ఈ యొక్క పదకొండు సంవత్సరాలు మూడు నెలలకు ఫిక్స్ చేస్తూ జారీ చేసినట్లయితే రికవరీని, సో ఇదే మనకు చాలా ఈజీ బెటర్ ప్రాసెస్ అయితే అవుతుందన్నమాట. కోర్టు ద్వారా ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలీదు. అలాగే ఈ మధ్యంతర ఉత్తర్వులు కూడా కోర్టు ద్వారా వచ్చినటువంటివి కొట్టివేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ విధంగా మనకు అంటే తగిన ఆధారాలు రాష్ట్ర ప్రభు ప్రభుత్వాలు కనుక చూపించినట్లయితే మధ్యంతర ఉత్తర్వులు హైకోర్టులో కొట్టివేసినా కూడా సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు అండి. అది ఎంత చాలా పెద్ద ప్రాసెస్ అయితే అవుతుంది, కొన్ని సంవత్సరాలు పడుతుంది. సో కానీ స్టేట్ మన స్టేట్ AndhraPradesh ముఖ్యమంత్రి వర్యులు కనుక ఈ సమస్యను సాల్వ్ చేసినారంటే మనకు చాలా ఈజీగా అయితే అయిపోతుందన్నమాట. సో మరి వారి వారి బేసిక్ని బట్టి ఎవరెవరు ఎంతెంత ఎక్స్ట్రా పే చేసి ఉన్నారు, నలభై శాతం కమిట్ చేసిన వారు ఎంత ఎక్కువ పే పే చేసి ఉన్నారు, ముప్పై శాతం చేసిన వారు ఇరవై, పది శాతం ఇట్లా కమిట్ చేసిన వారు ఎంత అమౌంట్ ఎక్స్ట్రా పే చేసి ఉన్నారు, అలాగే వారి రీఫండ్ అమౌంట్ ఎంత అనేది కూడా మనం ఈ టేబుల్లో చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఎంత ఇస్తుంది అనేది ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది. సో ఇంట్రెస్ట్ గురించి అయితే ఇక్కడ లేదండి. యాక్చువల్ బేసిక్ పేలో ఎంతైతే ఎక్స్ట్రా అమౌంట్ ఉందో ఆ అమౌంట్ మాత్రం ఈ టేబుల్లో చెక్ చేయవచ్చు. సో ఇక్కడ total commuted value of pension for extra forty five months ఎవరైతే నలభై ఐదు నెలలు కట్టారో సో ఇన్ రూపీస్ అని అయితే చూడొచ్చు. వారి బేసిక్ పే అనేది ట్వంటీ థౌజండ్గా ఉన్నట్లయితే నలభై శాతం కమిట్ చేసి ఉన్నట్లయితే మూడు లక్షల అరవై వేలు రావడం జరుగుతుంది. ముప్పై శాతం అయితే రెండు లక్షల డెబ్బై వేలు ఎక్స్ట్రా చెల్లించి ఉన్నారు, అది రిఫండ్ రావడం జరుగుతుంది. అలాగే ఇరవై శాతం కమ్యూట్ చేసి ఉన్నట్లయితే లక్ష ఎనభై వేలు ఎక్స్ట్రా చెల్లించి ఉన్నారు, అది లక్ష ఎనభై వేలు ప్లస్ ఇంట్రెస్ట్తో రావడం జరుగుతుంది. జీవో కనుక జారీ అయితేనే ఫ్రెండ్స్, జీవో రూపంలో జారీ అయితేనే ప్రాసెస్ అనేది మనకు ఈ రీఫండ్ అమౌ అమౌంట్ని బిల్లులు పెట్టుకోవడానికి సిఎఫ్ఎంఎస్లో బిల్లులు ఎనేబుల్ చేస్తారనమాట. ఆప్షన్ ఎనేబుల్ అయితే అవుతుందన్నమాట. అంతవరకు రీఫండ్ అయితే రాదు. సో ఎవరైతే నూట ముప్పై నెలలు పూర్తయిందో వారికి మాత్రం రికవరీ అనేది మాత్రం ఆఫ్ చేస్తారు. సో చూసుకోవచ్చు, టెన్ పర్సెంట్ కమ్ కమ్యూట్ చేసి ఉన్నట్లయితే తొంభై వేల రూపాయలు రావటం జరుగుతుంది. ఈ విధంగా వారి వారి బేసిక్ని బట్టి టేబుల్లో అయితే చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ టేబుల్లో చూడవచ్చు, మనము స్టార్టింగ్ అమౌంట్ ట్వంటీ థౌజండ్తో చూసుకున్నట్లయితే మూడు లక్షల అరవై వేలు నలభై శాతంతో, ఇక ఎండింగ్ వర్క్ ఎంత వెళ్తుంది అనేది చూద్దాము.
సో ఇది మనకు ఫస్ట్ కాలం వచ్చేసి బేసిక్ పే, సెకండ్ కాలం వచ్చేసి ఫార్టీ పర్సెంట్ కమ్యూట్ చేసి ఉన్న వారికి, థర్డ్ కాలం వచ్చేసి థర్టీ పర్సెంట్ కమ్యూట్ చేసిన వారికి, అలాగే ఫోర్త్ కాలం వచ్చేసి ట్వంటీ పర్సెంట్ కమ్యూట్ చేసిన వారికి, తర్వాత ఫిఫ్త్ కాలం వచ్చేసి టెన్ పర్సెంట్ కమ్యూట్ చేసిన వారికి ఎంత అమౌంట్ రిఫండ్ వస్తుంది అనేది తెలిపే టేబుల్ చూడొచ్చు. ఫార్టీ పర్సెంట్ ఫార్టీ థౌజండ్ కనుక బేసిక్ ఉన్న వారికి ఫార్టీ పర్సెంట్ కమ్యూట్ చేసి ఉన్నట్లయితే ఇక్కడే మనకు డెబ్బై ఏడు లక్షల వరకు అయితే వెళ్ళిపోయిందనమాట ఫార్టీ పర్సెంట్ కమ్యూట్ చేస్తుంటే చూడొచ్చు. అలాగే బేసిక్ పే అనేది పెరిగే కొద్దీ, బేసిక్ పెన్షన్ అండి పెరిగే కొద్దీ మనకు రా మనము పే చేసినటువంటి ఫార్టీ ఫైవ్ మంత్స్కి ఈ లెక్క అనేది ఫార్టీ ఫైవ్ మంత్స్కి అప్లికబుల్ అవుతుందండి. ఒకవేళ ఫైవ్ మంత్స్ ఎక్స్ట్రా పే చేసి ఉన్నవారు, అంటే నూట నలభై నెలలు పే చేసి ఉన్నవారు, లేదా నూట యాభై నెలలు పదహైదు నెలలు ఎక్స్ట్రా పే చేసిన వారు, మీరంతా కూడా ఒక ఫార్ములా ద్వారా అయితే <clears throat> ఎంతైతే మీ కమ్యూటేషన్ ఎవ్రీ మంత్ కట్ అవుతుందో, సో ఇంటూ ఎన్ని మంత్స్ ఎక్స్ట్రా ఉందో దాంతో చేస్తే సరిపోతుందండి. సో ఇది ఫ్రెండ్స్. సో త్వరితగతిన ప్రభుత్వము ఇప్పుడు ఈ ఫైల్ అనేది ముఖ్యమంత్రి గారి ఆఫీస్ టేబుల్లో టేబుల్ పైన అయితే ఉందండి. సో ఈ ఫైలు, అలాగే దీంతో పాటు పెండింగ్ డిఏలు అయితేనేమి, డిఆర్లు అయితేమి, ఈ బిల్లులలో అయితే ఇది ఒక ఫైల్ అయితే ఉంది. సో దీన్ని వాటితో పాటు దీన్ని కూడా అప్రూవల్ చేసినట్లయితే పెన్షనర్లంతా కూడా ఎంతో సంతోషం అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. సో దీనిపై ఎటువంటి తాజా అప్డేట్ News ఉన్నా సరే మన ఛానల్లో తప్పకుండా అప్డేట్ అయితే ఇస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching this video.